నమస్కారం అండి. నవపంచమ యోగము కొన్ని రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు. దీని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. బృహస్పతి కేతు స్థానాల వల్ల శుభకరమైన నవపంచమ యోగం అనేది ఏర్పడుతుంది. మరి కేతువు బృహస్పతి జాతకంలో 9, 5వ ఇంట్లో ఉంటే నవపంచమ యోగం అనేది ఉంటుంది. మరి రెండు గ్రహాలు కలిసి కొన్ని రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు అనేవి ఇస్తున్నారు. అందులో ముందుగా మిథున రాశి. గురు కేతు సంచారము మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రశంసలు అనేవి లభిస్తాయి. వ్యాపారులకు నూతన ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. విదేశీయులతో విలువైన వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. చిన్న చిన్న సమస్యలు ఉన్న వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. తర్వాత వృషభ రాశి. రెండు గ్రహాల సంచారము వృషభ రాశి వారికి శుభ సమయంగా ఉంటుంది. కేతువు బృహస్పతి శుభస్థానంలో ఉండడం వలన ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు ప్రారంభమవుతాయి. ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు ఈ సమయాన్ని చాలా పవిత్రంగా భావిస్తాము. ఆనందము, సంపద, ప్రయోజనాలను పూర్తిగా పొందుతారు. అదే సమయంలో మరి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మకర రాశి. గురు కేతు సంచారము మకర రాశి వారికి శుభాలను తీసుకొని వస్తుంది. మీరు చేసే ఆఫీస్లో మీ స్నేహితుడు నుంచి పూర్తిగా మీకు మద్దతు అనేది లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం అనేది పొందుతారు. కొత్త పెట్టుబడి ఎంపికల విషయంలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ నవపంచమ యోగం వల్ల మూడు రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు అనేవి చేకూరుతున్నాయి.